హాయ్ అండి, hello, welcome back to our channel Chintu 2079 ఛానల్ని ఎవరైతే మొదటగా చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
నువ్వు రా పుష్ప, బుడుగుతాడంట్రా.
సరే మడతాం మడదామా
మనకెందుకు వాడు అమ్మ
సరే మడదామా కబడ్డీ
వీడు పాలు నీడ్చేది తీసి పెట్టు వాళ్ళ అమ్మ
మడతాం మడదాం.
చూపి అడిగితే కబడ్డీ అని చెప్తా, గేమ్ కూడా తెలియకుండా చెప్తున్నారు.
నువ్వే
తమ్ముడు గిమ్ముడు అని కూడా తెలీదా?
కబడ్డీ కబడ్డీ ఒకటే.
అవుట్ అయ్యా
అది జరిగింది.
వీడియో తీస్తున్నాలే మామూలుగా, యూట్యూబ్కి లేదు.
బాయిలో పడిపోతున్నాడా?
పర్వాలేదులే మాకు.
1 2 3 4 5 6 7 8
ఏ రారా సోను రా. ఏ సోను రా, తాగుతున్నాను ఈసారి తాసా నిన్ను.
బాయిలో
గుడ్డ కింద తగిలింది.
బాయిలో పడిపోతాడు.
ఓయేమో దాంట్లో పడిపోతాడు ఎట్లా.
రా
ఆయన గోదాంకి దాన్ని పడిపోతాడా?
రా
ఒరే మీ ఇద్దరిదే తీస్తున్నా.
అబ్బా ఒరే గోదాంకి పడిపోతాడా? పోయి మరి బాయిలో పడిపోతాడు.
రారా.
ఒరే మీ పేదమ్మ చిన్న టెన్షన్ కాదు, వాడు పడిపోతాడు.
ఏ రా, అమ్మ టెన్షన్.
రేయ్
అబ్బా పెదమ్మ
బా 1 2 3 4 5 6 7 8 9 10 out out.
ఆపి
ఏ ఇప్పుడు నేను రా.
చదవద్దా చదవద్దా బయట పడుతున్నా.
ఫైనల్గా కాసేపు అంతా ఫుల్గా ఎంజాయ్ అయితే చేసాము. అలా ఆడుకుంటూ ఉన్నారు. మా పిన్ని వాళ్ళ పిల్లలు కూడా వచ్చారు. వాళ్ళ కోసము దోశ అలాగే చట్నీ, కారం పొడి అవి అయితే చేయమన్నారు. వాటి కోసం అయితే నేను అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను ఎండుమిర్చి ఎవరైనా మొదటగా వేయించేటప్పుడు స్లిమ్లో పెట్టుకొని రెండుగా ఎండుమిర్చిని వేయించి కొంచెం దోరగా వేయించుకొని తర్వాత ఆయిల్ వేసుకుంటే పచ్చివాసన అనేది ఎండుమిర్చి పోతుంది. వేగినా కూడా మంచి టేస్ట్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ధనియాలు, కొంచెం అంటే ఒక అర స్పూన్లో అర స్పూను చిటికెడు జీలకర్ర వేసుకొని వేయించేసుకుంటున్నాను. అది శనగలు కూడా నేను ముందుగానే వేయించి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకో పాత్రలో వచ్చేసి నేను ఇక్కడ ఇడ్లీకి అయితే రెడీ చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి అటుకులు అంటే 3 గ్లాసెస్ అటుకులు, 1 గ్లాస్ మినప్పప్పు, 3 గ్లాసెస్ బియ్యము అయితే తీసుకున్నాను. వీటన్నిటిని బాగా మార్నింగే నేనైతే నానబెట్టేసాను. నానబెట్టేసిన తర్వాత ఇడ్లీకి అప్పటికప్పుడే చేసుకోవాలన్నా అలాగే దోశకి కూడా ఇన్స్టెంట్గా మనం అప్పటికప్పటికే రెడీ చేసుకోవచ్చు. మంచి హెల్తీ, మంచి టేస్ట్గా కూడా ఉంటుంది. ఈ విధంగా నేను అప్పటికప్పటికే మనం చేసేసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇక్కడ 1 by 1 అయితే నేను ఇడ్లీ అయితే పెట్టేసుకుంటూ ఉన్నాను.
అలాగే అటుకులతో ఇంకా ఇడ్లీ దోశ కాకుండా వడలు కూడా చేసుకోవచ్చు అండి. మినపప్పు అలాగే ఈ రెండు వేసి కూడా కొంచెం వడలుగా కూడా చేసుకుంటే మంచి టేస్ట్గా అయితే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడైతే ఇడ్లీ కూడా ఉడికిపోవచ్చేసింది కదా, నా మిగతాది కూడా నేను పెట్టేసుకుంటూ ఉన్నాను. ఇంకో విషయం ఏంటి అంటే మా చింటూ అయితే కనిపించకుండా పోయిందండి. ఎక్కడికి వెళ్ళిందో ఏమో అస్సలు తెలియలేదు. అప్పటికి ఒకటికి 2-3 సార్లు అయితే వెళ్ళి నేను చెక్ చేసేసి వచ్చాము. అక్కడంతా తిరిగాము, అరిచాము కూడా, ఎక్కడ కనిపించలేదు. మరి వస్తుందో రాదో కూడా తెలియలేదండి. ఎందుకంటే ఆ వీధులలో కుక్కలు అయితే ఎక్కువగా అయితే ఉంటాయి. వాడు సడన్గా మిస్ అయిపోయాడు. అసలు ఎక్కడికి వెళ్ళాడు ఏంటనేది కూడా తెలియడం లేదు. ఇక్కడైతే ఇడ్లీ పెట్టేసుకున్నాను. కారపొడి కూడా రెడీ అయితే అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇడ్లీ కూడా ఉడికిపోవచ్చింది చూడండి. స్పాంజీ లాగా అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసేసేయండి.
ఆకు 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 పిల్ల.
కాదు, అది కోడిగుడ్లు తెచ్చిపెట్టండి. ఇడ్లీ దవర్లో నువ్వా? అవేమయ్యాయి అంటే కోడిగుడ్లు పగిలిపోయినాయి.
నేను సపోర్ట్ చేస్తున్నా, నాకు సపోర్ట్ చేయకుండా.
మసూరాలయ్యా, గుడ్లు ఆ విధంగా పగిలిపోయినాయా?
చూసుకోవాలా ఇడ్లీ పాత్రలో?
నువ్వు తెచ్చిందానే చూసుకోవాలి గుడ్లు పెట్టేటప్పుడు.
నేను గుడ్లు తీసి పెట్టలే, కవర్లో లేవు. ఇంకా తగిలిలో నూనె వేసాం కదా, అయిపోయిలే.
ఓ.
నేను దోచి పోచుకుంటా ఇప్పుడు దోచి.
అట్టేలే.
ఇడ్లీ తీర్చుకోకండి. ఒక ఇడ్లీ పెట్టావా?
ఎస్.
అవుట్. నూరా. ఇదే.
మూడు మాటలు పోయాడా? నాకు భయం అది.
రెండు కాళ్ళు లోపల పెట్టాలి, అవుట్.
ఆటంటే
ఏ, ఆ కాలు లోపల పెట్టు. చీటింగ్ నువ్వు ఆడేది. 1 2 3 4 5 6 7 9 అవుట్.
అట్టే కొన్నే ఉండలే.
రే సోను, రా ఇద్దో.
ఇడ్లీ కాదు, దోశ కావాలి మనం.
సబ్బనా?
నేను
నీ నోట్లో గబ్బు.
నీకు ఇడ్లీ కాదు, దోశ కావాలి మాటకారే.
సరే పోస్తాలే కావాలంటే.
రే చిట్టి అమ్మ ఎక్కడుందో?
రే కింద ఉంది, కడుక్కోరా.
మళ్ళీ మసాజ్ చేసుకొని వస్తా.
ఈ
సోను, దీపు, మను.
మను ఫ్యాన్ తాకి దానికి ఎగురుతుంది. ఏందక్క వీడియో రికార్డ్ చేస్తున్నావా? ఎందుకు?
మామూలుగానే ఇదో ఇడ్లీ.
కారం.
కారం ఎలా ఉందో మీరే టేస్ట్ చూసి చెప్పాలి.
అక్క కారం లేదా?
నెయ్యి కూడా ఉంది.
నెయ్యి తింటారా ఇడ్లోకి? ఇడ్లీలోకి నెయ్యి తింటారా?
వాళ్ళకంటే ఈ బాకు.
ఏ అక్క ఇది నెయ్యా?
వద్దంట.
వద్దు పో తమ్ముడు.
ఏమే?
వద్దుకోండి.
ఒరే.
మళ్ళీ బాగాలేకుండా.
మొన్న పుట్టిన దాస్తున్నా నేను. ఏ శరాన్ని ఏం జరుగుతుంది ఎవరికి తెలియదు. ఆ రోజు మా పుష్ప రామన్నది, మా చెల్లెలు రామన్నది, మా ఇంట్లో కొత్త రామన్నాడు, అందరూ రామన్నారు.
వాళ్ళకంటే ఈ బో.
మను అనకూడదని తెలియదా నీకు?
నేను ఎప్పుడు అన్నాను?
అనింద్ర ఏం కూడా పొద్దు నుంచి బాగా.